అందరికీ నమస్కారం. Voice of Bhakti ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం తొలి ఏకాదశి చరిత్ర మరియు పూజా విధానం గురించి తెలుసుకుందాం. చరిత్ర అంటే ఈ ఏకాదశి తిథి వెనుక ఉన్న పురాణ గాథ, అలాగే పూజా విధానం అనగా ఈరోజు ఎలా పూజించాలి, ఎలాంటి నియమాలు పాటించాలి, ఉపవాసం ఎలా ఉండాలి, ఏ మంత్రం జపించాలి మొదలైనవి ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా దయచేసి చివరి వరకు చూడండి. ఇప్పుడు చరిత్ర గురించి తెలుసుకుందాం. చాలా కాలం క్రితం మురాసురుడు అనే రాక్షసుడు ఉన్నాడు. అతడు చాలా శక్తివంతుడు. దేవతలు మరియు మనుషులందరినీ ఇబ్బంది పెట్టేవాడు. ఒకరోజు దేవతలందరూ భయంతో శ్రీహరిని ఆశ్రయించి సహాయం కోరారు. శ్రీహరి అతడితో యుద్ధం చేసేందుకు సిద్ధమయ్యారు. కానీ ఆ సమయంలో విశ్రాంతి అవసరం అనిపించి ఆయన ఒక గుహలోకి వెళ్ళి ధ్యానంలోకి వెళ్ళారు. అప్పుడు మురాసురుడు ఆ గుహ వద్దకు వచ్చి శ్రీహరిని చంపేందుకు ప్రయత్నించాడు. ఆ సమయంలో శ్రీహరిలో నుంచి ఒక ప్రకాశవంతమైన శక్తి బయలుదేరి వచ్చింది, ఏకాదశి దేవి. ఆమె బలంగా యుద్ధం చేసి మురాసురుడిని చంపేసింది. ఆ శక్తిని చూసి శ్రీహరి ఆశ్చర్యపోయాడు. ఆమెకి వరం ఇచ్చాడు. నీవు జన్మించిన ఈ రోజు చాలా పవిత్రమైన రోజు. ఇక ముందు ఏకాదశిగా పిలువబడుతుంది. ఈరోజు ఎవరు ఉపవాసం చేస్తే వారు పాపాలు తొలగిపోతాయి మరియు మోక్షం లభిస్తుంది. అప్పటి నుండి ఈ రోజును తొలి ఏకాదశి లేదా శయన ఏకాదశి అని పిలుస్తున్నారు. ఇప్పుడు పూజా విధానం గురించి తెలుసుకుందాం. ఉదయాన్నే లేచి స్నానం చేసి శుభ్రంగా ఉండాలి. పూజా మందిరాన్ని శుభ్రపరచాలి. శ్రీ మహావిష్ణువు చిత్రాన్ని లేదా విగ్రహాన్ని పూలతో అలంకరించి పూజించాలి. విష్ణు సహస్రనామం పఠించాలి లేదా ఓం నమో నారాయణాయ మంత్రం జపం చేయాలి. కొన్ని ప్రాంతాల్లో నిర్జల ఉపవాసం అనగా నీరు కూడా తీసుకోకుండా ఉపవాసం చేస్తారు. మరికొందరు పళ్ళతో పాటు పాలు తాగుతూ ఉపవాసాన్ని పాటిస్తారు. రాత్రి జాగరణ చేస్తే ఇంకా మహాపుణ్యం. శ్రీహరికి అత్యంత ప్రియమైన తిథిలో ఉపవాసం వల్ల మోక్ష ప్రాప్తి లభిస్తుంది. తొలి ఏకాదశి వ్రతం ద్వారా ఒక రాక్షసుడిని సంహరించిన ఏకాదశి దేవి మహిమను స్మరించుకుంటాం. శ్రీహరికి విశ్రాంతి కలిగించే ఈ పవిత్ర రోజు ఉపవాసం, పూజ, నమస్కారం చేయడం ద్వారా జీవితంలో శాంతి, ఆరోగ్యం, ఐశ్వర్యం లభిస్తాయని నమ్మకం ఉంటుంది. మీరు ఈ వీడియోని ఆస్వాదించారని ఆశిస్తున్నాను. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక మరియు ఆసక్తికరమైన విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.